ఇది జీవవాక్యం సత్యవాక్యమై జీవనదిని మన హృదయంలో.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయము 15వ వచనం, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి. ఇది కొత్త నిబంధనలోని చిన్న వచనం. మనం ఎల్లప్పుడూ సంతోషించాలనేది దేవుని ప్రణాళిక. దేవుని కోరుకుంటున్నాడు. అన్ని సమయాల్లో సంతోషంగా ఉండాలి. తెస్సలోనిక సంఘం చూడండి, ఆ పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నా, వారి హింసకు లోనైతున్నా వారు ఆనందించారు. నేను సొంత గృహం లేకపోతే సంతోషించలేను, నేను ఉద్యోగం లేదని ఏదో ఒక కారణాలు చెప్పి మీరు సంతోషంగా ఉండలేకపోతే ఎంత దుఃఖకరము. కీర్తనగాడు అంటాడు, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖమున్నాయని. హబక్కూకు అంటాడు, నేను యెహోవాయందు ఆనందించి నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించేదను. సంతోషం అనేది అడగాలని యోహాను భక్తుడు అంటాడు. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి అంటాడు, అది మీకు దొరుకుతుంది అంటాడు. అపోస్తలులు దేవుని నామం కొరకు అవమానం పొందుటకు పాత్రలను ఎంచుకొని వారు సంతోషించారు. అది సంతోషం అనేది ఆత్మఫలం. మీరు ఆనందించడానికి 3 కారణాలు ఉన్నాయి. ఒకటి, గతాన్ని గురించి మన పాపాలన్నీ దేవుడు క్షమించినందుకు గత పాపాలన్నీ దేవుడు సముద్రంలో పడేసాను అంటాడు. అవి ఇంకా మరీ మీరు తోడుకోని అవసరం లేదు. ఇక ప్రస్తుతం గురించి చూస్తే మనల్ని ఎప్పుడు విడవను ఎడబాయనని వాగ్దానం చేశాడు. భవిష్యత్తు గురించి చూస్తే మనం సదాకాలం ఆయనతో ఉండునట్లు మనల్ని దేవుడు ఒక నిరీక్షణ ఇచ్చాడు. దేవుడు మన పాపాలు క్షమించినందుకు మనసారా కృతజ్ఞతలు చెల్లించాలి. తన ప్రజల పాపాలను ఆయన జ్ఞాపకం చేసుకోవడన్నందుకు ఎక్కువగా స్తుతించాలి మనం. అంటే దేవుని యొక్క ప్రేమను మనం ఎప్పుడు కూడా తలుచుకున్నప్పుడు మనం సంతోషిస్తాం. విశ్వాస మూలంగా మనం నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానం కలిగి ఉన్నాం. యెహోవా యందు ఆనందించడం వల్ల మీరు బలమొందుతారు. అయితే ఇప్పుడు ఆనందించడం ఎలాగా తెలుసుకుందాం. ప్రతిరోజు ఆయనకు మీరు లొంగిపోవాలి. ప్రతి పరిస్థితికి మీ జీవితాన్ని నియంత్రించడానికి ఆయనపై ఆధారపడాలా. ఆయన పూర్తి స్వేచ్ఛనివ్వాలా. మీరు ఆత్మలో స్థిరంగా నడుచుకుంటే ఆనందం అనేది, ఫలం అనేది మీరు అనుభవిస్తారు. ఇంకోటి, పాడండి. మీరు నిరాశ చెందినప్పుడు పాటల పుస్తకం తీసుకొని పాటలు పాడండి. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మీకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించండి. మీరు పాడలేనప్పుడు పాటలు పెట్టుకొని వినండి. ఎడతెగక ప్రార్థించడం అనేది దేవునిపై నమ్మకం ఉంచడమే. ఏదైనా అవసరం కోసం ప్రార్థించినప్పుడు అది ప్రార్థన వాగ్దానాలతోటి మీరు ప్రార్థించండి. ప్రతి ఉదయం దేవుని వాక్యం మరియు ప్రార్థనలో సమయం గడపండి. లూకా సువార్త 11:9-10 చెప్పినట్లు మీరు పొందే వరకు అడుగుతూనే ఉండండి. మీరు కనుగొనే వరకు వెతుకుతూనే ఉండండి. మీరు అడగండి, ఆకాశ వాకిళ్ళు మీకు తెరవబడి మీ దగ్గరకు వచ్చే వరకు అది తడుతూనే ఉండండి. ప్రతి విషయంలో కృతజ్ఞతలు చెప్పండి. ప్రభువా, నీవు మంచివాడు, మాకిచ్చిన ప్రతి పరిస్థితిని, ప్రతి దాన్ని బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. ఈ క్లిష్ట పరిస్థితులు అంటే మీ కుమారుడు జాబ్ లేదేమో, లేకపోతే మీ కుమార్తె పెళ్లి కాలేదేమో, చదువు విషయంలో మీరు సమస్యకు లోనవుతున్నారేమో, ఏ పరిస్థితి ఉన్నా ప్రభా నీకు అన్నీ తెలుసు, నిన్ను నమ్ముతున్నాం ప్రభా. నువ్వు సార్వభౌమ హస్తాన్ని మేము మా ఉద్దేశాలకు మేము లోబరుచుకోకుండా తండ్రి నీకు హస్తాలకు పెడుతున్నాం ప్రభా, నీ హస్తాల దగ్గర పెడుతున్నాం ప్రభా. ఈ సమస్యలన్నీ ఎల్లప్పుడూ ఆనందించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. ప్రతి దాంట్లో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, నీపై నమ్మకం మా జీవితంలోకి ఒక మా ఉనికి, నేను ప్రేమించే హృదయం, నేను సేవించే కోరిక మాకు ఇచ్చినందుకు వందనాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. దినమెల్లా నీ యందు అతిశయించడానికి, నిత్యము నీ నామాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించడానికి మాకు అట్టి హృదయం దయచేయండి ప్రభా. మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మా హృదయంలో నీ పరిశుద్ధాత్మ యొక్క సంతోషము, ప్రేమను కుమ్మరించమని అడగండి. ప్రార్థన చేసుకుందామా? అత్యున్నత సింహాసనాసీనుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేము ఎల్లప్పుడూ ఆనందించే శక్తిని, ప్రార్థనలోని ప్రభావం, కృతజ్ఞత కలిగిన హృదయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. అద్భుతాలు చేయడానికి తండ్రి నువ్వు తండ్రి నీ హస్తం చాపినందుకు నీకు వందనాలు. నీ నిబంధన నెరవేర్చడం కృప చూపించండి. పరిశుద్ధాత్మ మాకు నూతన స్వభావం కలుగజేయటం ద్వారా ఎల్లప్పుడూ పరిస్థితులకు అతీతంగా జీవించే జీవితం, సమాధానకరమైన జీవితం, నీ దివ్య మార్గంలో నడిచే కృపను మాకు అనుగ్రహించమని యేసునామం పెట్టి అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen.